హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. రేపు అనగా సోమవారం 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సెలవులనైతే ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ యొక్క సెలవులు అనేటివి మనకు స్కూల్స్, కాలేజీలకు అయితే ఉండనున్నాయి. సో ఎందుకు ఈ సెలవులను ప్రకటించారు, మనకు ఏ ఏ ప్రాంతాలలో స్కూల్స్, కాలేజీలు అనేటివి కూడా సెలవు ఇవ్వబోతున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా అయితే చూద్దాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సోమవారం రోజున అనగా డిసెంబర్ 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సెలవు అయితే ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక మనం విత్ స్క్రీన్ పైన కనుక చూసుకుంటే మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చండి. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు డిసెంబర్ 5న జరిగాయి. పోలింగ్ సందర్భంగా ఆయా జిల్లాలలో స్థానికంగా రేపు సెలవు ఇవ్వాలని నీరబ్ కుమార్ ఈ జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. అవసరమైతే పోలింగ్ ముందు రోజు అయినా కూడా సెలవుగా ఇవ్వాలని సూచించారు. ఓట్ల లెక్కింపు జరిపే 9వ తారీఖున, సో గుర్తుపెట్టుకోండి, ఓట్ల లెక్కింపు అంటే రీసెంట్లీ జరిగినటువంటి ఈ యొక్క ఎలక్షన్స్ అనేది డిసెంబర్ 5వ తారీఖున టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరిగాయి అన్నమాట. సో మనకు ఆ యొక్క 5వ తేదీన జరిగాయి కాబట్టి వాటి కౌంటింగ్ వచ్చేసి 9వ తారీఖున అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యాలయాలకైతే సెలవు అయితే ప్రకటించారండి. సో మనకు ముఖ్యంగా ఈ యొక్క ఓట్ల లెక్కింపు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతాల్లో స్కూల్స్ అలాగే కార్యాలయాలన్నీ కూడా మనకు సెలవులు అయితే ఇచ్చారనమాట. సో గుర్తుపెట్టుకోండి, మనకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మనకు ఈ యొక్క సెలవు అయితే ఇచ్చారు 9వ తారీఖున. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సెలవులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తుండండి.